హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్ అలాగే ప్యూర్ ఉప్పాడ ఫ్యాన్సీ అండ్ పట్టు శారీ కలెక్షన్స్ని చూద్దామండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో సింగిల్ శారీని కూడా మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Vaidehi fashion home వారి ద్వారా మనం ఈ బ్యూటిఫుల్ శారీస్ చూస్తున్నామండి. వైదేహి గారు she from Vizag అండి. సో చూస్తున్నారు కదా, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఉప్పాడ కానీ, కుప్పడంలో కానీ, కంచిపట్టులో కానీ, ఫ్యాన్సీ చీరలైనా పట్టు చీరలైనా తన దగ్గర మీకు బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 9100733179 అనే నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అనమాట. మీకు ఎక్కడికైనా షిప్ చేస్తారు, ఇమీడియట్గా డిస్పాచ్ చేపిస్తారు. అండ్ ఇది కంచి స్టైల్ వీవింగ్ వచ్చిందండి, ఆల్ ఓవర్ శారీ. మీకు పట్టు చీరల్లో మీకు అన్ని రకాల పట్టు చీరలు కూడా ఉన్నాయి తన దగ్గర. సో ఉప్పాడ పట్టు మనకి ఉప్పాడ ఇది వచ్చేసి ఫ్యాన్సీలో వస్తుందండి. త్రిపుర సిల్క్ శారీస్ అండి. మనకి బార్డర్స్ అంతా బిగ్ బోర్డర్ లాగా కనిపిస్తాయి, మధ్యలో కూడా ప్రింటింగ్ ఉంటుంది. వీటన్నిటిలో 40 to 45 colours దాకా ఉంటాయండి. మనకి వీడియోలో ఫ్యూ కలర్స్ని పెడుతున్నాము. ఇది మహానటి చెక్స్ శారీస్ అనేసి one of the favourite saris అనమాట. చాలా రోజుల నుంచి బాగా హిట్ అయిన మోడల్ అండి మహానటి చెక్స్ శారీస్ కూడా డీసెంట్గా ఉంటుంది పట్టు చీర. అండ్ 3550 మనకి ఉప్పాడ పట్టు ఒకటే తక్కువ రేట్లో దొరుకుతుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవన్నీ మీకు. ఎల్లో విత్ పింక్ బార్డర్ అండి. ఇవి వచ్చేసి 1599 ప్లస్ షిప్పింగ్. చందేరి శారీస్ మనకి బార్డర్ డిఫరెంట్గా వేవ్ చేశారండి, బాగుంది. ఇవి ఏదైనా డ్రెస్సెస్ అది చేయించడానికి, పిల్లలకి లెహంగా స్టిచ్చింగ్ చేయించడానికి కూడా బాగుంటాయి. సో ఇవి జూట్ లెనిన్ శారీస్ అండి, విత్ బిగ్ కంచి బార్డర్. సో ఈ శారీస్లో అయితే కనుక మనకి 6-7 కలర్లు, 8 కలర్ల దాకా దొరుకుతాయండి. సో ఇది కూడా మనకి ఒక మంచి ఉప్పాడ కాటన్ శారీ అండి. మీకు పోచంపల్లి వీవింగ్ బార్డర్స్ లాగా వచ్చాయి, నిలువుగా డిఫరెంట్గా ఉంది శారీ. సో ఇది వచ్చేసి 2150. మనకి కుప్పడం శారీస్లో చాలా రకాలు ఉన్నాయండి. లంగా ఓనీలు 3 పీస్ మనకి హాఫ్ శారీ, ఓనీ అండ్ బ్లౌజ్.
మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో వేసుకుంటే అలా ఉంటుంది. అండ్ ఆల్సో తన యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటారండి కలెక్షన్స్ అన్నీ కూడా. తన యూట్యూబ్ ఛానల్ లింక్ మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటాయి. సో లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి. తన ఛానల్లో అయితే మీకు ఇంకా all varieties of Uppada related పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ అవన్నీ కూడా ఇచ్చారు. 1649లో ఉన్నాయి. ఇది మనకి సాఫ్ట్ పోచంపల్లి సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటారు కదా, అవి లుక్ వైజ్ బాగుంటాయండి, గ్రాండ్ లుక్కే ఉంటాయి 1649 రేంజ్లో. సో మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ఉప్పాడ పట్టు 4000 రేంజ్లో ఉందండి. ఇలాంటి చీరలు అయితే మనకి 35 to 45 colours దాకా దొరుకుతుంటాయి. ఇది మనకి కంచి స్టైల్ వీవింగ్ వచ్చింది ఉప్పాడ పట్టు, అంటే ఆల్ ఓవర్ వీవింగ్ అండి. డిఫరెంట్గా ఉంది చీర. 6000. బార్డర్ కూడా మంచి బ్రైట్ బార్డర్స్ ఇచ్చారండి శారీకి. మీకు ఏదైతే కావాలనుకుంటారో దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 4200 అండి. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. అండ్ ఇది టిష్యూ శారీ అండి, కుప్పడం బార్డర్ బాగుంది అసలు ఈ చీర. సో టిష్యూ కుప్పడం అంటారు. ఏదేంటంటే వీటి మీద పెయింటింగ్స్ లాగా వర్క్స్ వచ్చేసి ఉంటాయి. బార్డర్స్ అయితే బిగ్ బార్డర్స్ ఉంటాయి అన్నమాట. వీటిలో పోచంపల్లి బార్డర్స్ ఉంటాయి, కంచి బార్డర్స్ ఉంటాయి, different varieties of borders. Prints కూడా అన్నిటికీ అన్నీ మారుతూ ఉంటాయండి. సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో మీకు ఏదైతే కొనుక్కోవాలనుకుంటారో దాన్ని ఒక స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 9100733179 అనే నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. సో మంచి మంచి పట్టు చీరలండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా వైదేహి గారిని మీరు అడిగినట్లయితే తను మీకు చెప్పేస్తారు. క్లారిటీ చేసుకొని క్లియర్గా డీటెయిల్స్ అన్నీ తీసుకొని కూడా చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చండి. తను వెంటనే షిప్పింగ్ చేపిస్తారు మీకు. అన్ని రకాల చీరలు ఉంటాయటండి, not only Uppada చీరలు. ఇది కూడా చాలా బాగుందండి. మంచి మనకి ఇది సాఫ్ట్ సిల్క్లోనే మధ్యలో పోచంపల్లి బిగ్ బార్డర్ లాగా తీసుకున్నారు. లుక్ వైజ్ చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవన్నీ, పట్టు చీరల లుక్కే ఉంటాయి. సో మీకు నచ్చిన వాటిని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. తన యూట్యూబ్ ఛానల్లో కూడా పెడుతూ ఉంటారండి కలెక్షన్స్. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ ఫాలో అయితే మీకు రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట.
సో మనకి అన్ని రకాల ఉప్పాడ ఫ్యాన్సీ కాటను పట్టు చీరలు and other fancy sari collections అనేది వైదేహి గారి దగ్గర అవైలబుల్గా ఉంటాయటండి. 3900. మనకి ఉప్పాడ పట్టు చీరలు 39లో కూడా క్లాసీ కలెక్షన్స్ ఉంటాయండి. మీరు ఇంకా మోర్ అప్డేట్స్ అన్నీ తన దగ్గర నుంచి చూసుకోవచ్చు. ప్యూర్ ఉప్పాడ పట్టు చీరలతో పాటు వెంకటగిరి పట్టు చీరలు, మంగళగిరి పట్టు చీరలు, అదర్ ఫ్యాన్సీ శారీస్, ఇలా ఆల్ ఇన్ వన్ పోచంపల్లి శారీస్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయండి. సో ఇవి కూడా కుప్పడం చీరలు విత్ బ్రష్ పెయింటింగ్ క్లాసీగా ఉంటాయి. వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. పికాక్ ప్రింట్సే కాదు, ఇంకా ఫ్లోరల్ ఉంటాయి, తీగల ప్రింట్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తుంటాయి అన్నమాట. సో తన ఛానల్ని ఫాలో అయినట్లయితే మీకు అక్కడ కలెక్షన్స్ అన్నీ చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.